మరో నెలన్నర రోజుల్లో టీ20 ప్రపంచ కప్ జరిగిపోతుంది. అయితే దీనికోసం ఎంఎస్ ధోని భారత జట్టులోకి రావాలి అని చెప్పేసి కోట్లాది మంది ప్రేక్షకులు, అభిమానులు కోరుకుంటున్నారు. అయితే నిన్న లక్నో అలాగే చెన్నై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో చెన్నై జట్టు ఓడిపోయినప్పటికీ కూడా ఎంఎస్ ధోని ధనాధన్ ఇన్నింగ్స్ అందరినీ కూడా అలరించింది. అయితే ఇక ఆ తర్వాత ధోని మాట్లాడుతూ ఏమన్నాడంటే, నన్ను చాలా మంది బ్యాటింగ్ ఆర్డర్లో ముందుకు రమ్మని కోరుకుంటున్నారు. అయితే నా అభిమానులకి అదంటే చాలా ఇష్టం. కానీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేను ఈ సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మంచి ఫామ్లో ఉన్నాను. ఇప్పటి వరకు కూడా నేను మైదానంలోకి వచ్చిన తర్వాత అవుట్ అవ్వకుండానే మైదానాన్ని వీడి 20 ఓవర్ల ఆటని పూర్తి చేసి తిరిగి మళ్ళీ పుంజుకుంటున్నాను. అయితే నాకు నా ప్రదర్శన పట్ల ఆశ్చర్యం అయితే ఏమీ లేదు. నేను మొదటి నుంచి ఇదే లయలో ఉందామనుకున్నాను, ఉన్నాను. అయితే నాకు గత సీజన్లో మోకాలి సమస్య చాలా ఎక్కువగా బాధించింది. ఈ సీజన్లో కూడా అది అడపాదడపా నన్ను పలకరిస్తూనే ఉంది. కానీ నా అభిమానుల కోసం, ప్రేక్షకుల కోసం నేను మళ్ళీ తిరిగి మైదానంలోకి వస్తున్నాను. ఆఖరి 2 ఓవర్లు ఆడితేనే నాకు ఎక్కువగా ఆనందాన్ని ఇస్తుంది. నేను ఎక్కువసేపు క్రీజ్లో ఉండాలి అనుకుంటే నేను 18వ ఓవర్లో రావడమే కరెక్ట్. ఇప్పుడు నేను చేస్తున్నదే కరెక్ట్. అందుకనే నేను ఈ టోర్నమెంట్ చివరి వరకు ఉండాలి అంటే ఖచ్చితంగా ప్రత్యేకంగా చివరి ఓవర్లలోనే రావాలి. నా జట్టు మంచి స్థితిలో ఉండే బాధ్యత బ్యాటర్ల పైన ఉంది. యువ ఆటగాళ్లకు అవకాశం ఇస్తూనే వాళ్ళని వెనక నుంచి ప్రోత్సహించడం కూడా నా బాధ్యత అనిపించింది. నేను ఇంకాస్త ముందుకు తీసుకువెళ్ళాలని అనుకుంటున్నాను. నాకు నా అభిమానుల ఒక ఆనందమే ముఖ్యమంటూ చెప్పడం జరిగింది.